హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, గుడ్ న్యూస్, ఈ జిల్లాలో రేపటి నుంచే కొత్త పెన్షన్ల పంపిణీ ఈ జిల్లాకి ముందుగా పంపిణీ చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. ఏపీలో స్పాస్ పెన్షన్ల పంపిణీ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అంటే ఏపీలో వృద్ధాప్యంలో ఉన్న వారు ఎవరైతే చనిపోయి ఉంటారో వారి భార్యకు కానీ లేదా వారి భర్తకు కానీ ఈ పెన్షన్లు జారీ చేయనున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 12న స్పాచ్ పెన్షన్ల పండుగ. స్పాచ్ పెన్షన్ల పండుగ 12న నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం సమాయత్తమైంది. ఈ మేరకు జిల్లాకు 2666 పింఛన్లు మంజూరయ్యాయి. ఎన్టీఆర్ భరోసా పింఛన్ పేరుతో ఒక్కొక్కరికి 4000 చొప్పున ప్రతి నెల అందించనున్నారు. 1-12-2023వ తేదీ నుంచి 31-10-2024 వరకు భార్యాభర్తల్లో పెన్షన్ తీసుకుంటూ మరణిస్తే ప్రస్తుతం సజీవంగా ఉన్న భార్య లేదా భర్తకు పెన్షన్ ఇస్తారు. ఆయా మండలాలు, అర్బన్ మున్సిపాలిటీ పరిధిలో ఎంపీడీఓ కార్యాలయాలకు మంజూరైన పింఛన్ల సొమ్మును బుధవారం బ్యాంకు ఖాతాకు జమ చేశామని, వాటిని డ్రా చేసి గురువారం పంపిణీకి సిద్ధం చేయాలని మంగళవారం జిల్లాలో ఎంపీడీఓ కార్యాలయాలకు సమాచారం అందింది. కూటమి ప్రభుత్వం అధికారం స్వీకరించి నేటికి ఏడాదైన సందర్భంగా స్పాచ్ పెన్షన్ల పండుగను అట్టహాసంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. చూశారు కదండి, స్పాచ్ పెన్షన్స్ అంటే వృద్ధాప్యంలో ఉన్నవారు పెన్షన్స్ తీసుకుంటూ భార్య లేక భర్త చనిపోతే వారి భాగస్వాములకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందంటండి. ఈ పెన్షన్లు రేపే పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. స్పాచ్ పెన్షన్స్ అన్నీ కూడా అన్ని జిల్లాలలో రేపే పంపిణీ చేస్తున్నారు కొత్త పెన్షన్స్. దీనికి సంబంధించిన నగదును బ్యాంకులో జమ చేశారంట. సచివాలయ సిబ్బంది ఈ పెన్షన్ల పంపిణీ కోసం రిలీజ్ చేసిన డబ్బును డ్రా చేసి రెడీగా పెట్టుకొని రేపు పంపిణీకి సిద్ధం చేయాలని అధికారులు ఆదేశాలు అయితే జారీ చేశారంటండి. సో ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి రేపటికి ఏడాది కంప్లీట్ కావస్తున్నందున ఈ పెన్షన్లు అంటే ఈ కొత్త స్పాచ్ పెన్షన్లు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతుందంట. ఎక్కడెక్కడ అర్హులు ఉన్నారో అక్కడ వారందరికీ కూడా పంపిణీ చేస్తారంట రేపటి నుంచి. సో ఇదండి ఏపీలో స్పాజ్ పెన్షన్స్ గురించి వచ్చిన అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.